వచ్చేస్తున్నారు విదేశాల నుండి స్వదేశానికి మన వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారండి అమెరికా ఆస్ట్రేలియా యూరోప్ కండాలు దాటేసి హైదరాబాద్ ముంబై ఢిల్లీ సిటీలు కూడా దాటేసి అందరూ మన వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారండి ఉద్యోగం ఉపాధి సొంతూరిని సొంతేసి ఎంత దూరం వెళ్ళినా సంక్రాంతికి మన గోదావరి జిల్లాలు రావాల్సిందే అమ్మ చేతి వంట తినాల్సిందే మన భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలం నవడూరు గ్రామంలో మన భాగ్యనగర్లు ఏవ్ లేదు అక్కడ సంక్రాంతి తిరణాల్లో అంగరంగ వైభవంగా జరగబోతున్నాయండి ఇదిగో అలా చూస్తారేంటి సూత్రం మానేసి మీరు కూడా బయలుదేరొచ్చండి సంక్రాంతి అంటేనే గోదావరి జిల్లాలో గోదావరి జిల్లాలో అంటేనే సంక్రాంతి పదమూడో తారీఖు నుండి పదహారవ తారీఖు వరకు నాలుగు రోజులు భీమవరం రుచులతో ప్రతి రోజు వేల మందికి పైగా వెజ్ నాన్ వెజ్ భోజనాలు టీ స్నాక్స్ లాంటివి కూడా పెట్టేస్తున్నారండి అసలుగా మా గోదావరి వాళ్ళు రాబోయే సంక్రాంతి కోసం తల్లి కాయలు కాయసీలు చూస్తున్నారండి ఇదిగో మా ఆడవాళ్ళు ఉండిన జంతుకులు అరుసలు గూర్లు గారెలు గజ్జికాయలు సున్నంలో పోకుండా గోరుమిటీలు మీరు రాబతాయో తింటే మీకోసమే కదా మీరు రాబతే మాట వచ్చేది పండగ రోజు మన నవడూరు జంక్షన్ అదిరిపోద్ది అనుకోండి ఎన్ని పనులు పక్కన వచ్చారంటే ఆకాశం ఉండే స్వర్గం సంక్రాంతి రోజు నాకు కిందకి వచ్చేదండి మరి మీ అందరూ మన నవడూరి సంక్రాంతి తిరణాలకు వచ్చారంటే మనసు ఉల్లాసం ఒంట్లో ఉత్సాహిట్టి వచ్చేదండి మరి మన కూటమి నాయకులు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరగబోతుందండి మీరు రాబతే మాట వచ్చేదండి